పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బస్టాండ్ వద్ద వ్యాన్ ఆటో యజమానులకు, డ్రైవర్లకు ట్రాఫిక్ సిఐ అనిల్ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు జాతీయ రోడ్డు భద్రతా మాస ఉత్సవాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రామగుండం ట్రాఫిక్ ఏసీపీజీ నరసింహులు పాల్గొని రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కల్పించారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే జరిగే అనర్థాలను వివరించారు. వాహనానికి సంబంధించిన అన్ని రకాల ధృవీకరణ పత్రాలు వాహనం వెంట ఉంచుకోవాలని సూచించారు. హెల్మెట్ తప్పనిసరిగా పెట్టుకోవాలని కోరారు. ప్రమాదరహిత పెద్దపల్లిగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
మాసోత్సవాలు చేశారు, రోడ్డు భద్రత మాసోత్సవాలు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సీఏ గారు చెప్పారు, 1,80,000 మంది చనిపోయారు 2024లో. పెరుగుతూ వస్తుంది అది. నేను ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఉన్నప్పుడు అప్పుడు 1,25,000 ఉండే. దాదాపు 6-7 సంవత్సరాలలో దాదాపు 50-60 వేలు పెరిగారు. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఏది ఇజ్రాయిల్ అండ్ పాలస్తీనా యుద్ధంలో 50,000 మంది చనిపోయారు. దానికి ట్రిపుల్ 3 వంతులు మన దగ్గర 1,80,000, 4 వంతులు దగ్గర దగ్గర. ఇందులో ముఖ్యంగా యువకులు ఎక్కువ చనిపోతారు. దేశ సంపద అది. మన కొడుకు మనకు ఇంటికి సంపద అయినా కాదా? ఆ బాబులు సంపద అయినా కాదా? మరి దేశ సంపదను ఎంత ఘోరంగా పోగొట్టుకుంటున్నాం మనం చిన్న నెగ్లిజెన్స్ వల్ల. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను లీవ్లో ఉన్నప్పుడు గోదావరి కళ్ళకి ఇట్లనే డీసీఎం వచ్చి అప్పుడే ఎర్లీ అవర్స్ పక్క కాపుకున్నట. ఆ గోదావరి కడ నుంచి ఏదో హాలిడేస్కి వచ్చినప్పుడే కార్లో ఇద్దరు వస్తుండ్రు. జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. వచ్చే డీసీఎం నుంచి గుద్దుకుంటే లారీకి ఒక డీసీఎం కోసం.